తను భార్య పట్ల ఎలా ఉండాలో అలా ఉంటున్నాడు అనుకోండి. భార్య అంటే జ్ఞాపకం పెట్టుకోండి, భార్య అంటే దాసిగా చూచుట కాదు. భార్య ఆత్మసమస్సఖ, నీ ఆత్మ ఎటువంటిదో నీ భార్య అటువంటిది. నీ ఆత్మకి తెలియకుండా నువ్వేమైనా చెయ్యగలవా? ఏమీ చెయ్యలేవు. ఆత్మకి తెలిసిపోతుంది. నీ భార్యకి తెలియకుండా నువ్వు చెయ్యవచ్చా? చెయ్యకూడదు. అందుకే శివుడు ఏది చెప్పినా పార్వత్యువాచ, పార్వతీదేవి అడుగుతుంది, పార్వతీదేవికి చెప్తాడు. ఇది నీరు, ఏమిటి నమ్మకం? ముట్టుకో, చేయి తడుస్తుంది. ఇది గాలి, ఏమిటి నమ్మకం? నీకు తగిలితే హాయిగా ఉంటుంది. ఇది ప్రేమ, ఏమిటి నమ్మకం? క్షమించగలుగుట. ప్రేమించినదే నిజమైతే మన్నించుటయే రుజువు కదా. అలా గొప్ప మాట, ఎంత గొప్ప మాట పాడారండి. కానీ తను ప్రేమించేయడం ఏమిటి? ఆవిడేమో అదేమిటంటే బాబాయ్ నాకేం నేను చదువుకోవడానికి వచ్చానంటే నువ్వు గొడ్డళ్ళు కట్టుకుని కత్తులట్టుకుని నువ్వు తిరగడమా, యాసిడ్ బాటిల్స్ పెట్టుకుని ఏంటంటే ప్రేమ. నువ్వు చాలా అన్యాయమైన మాట మాట్లాడుతున్నావు, అది ప్రేమ కాదది, అది రాక్షస కాముకత్వము. నువ్వెవరు అలా మాట్లాడడానికి అసలు? అంటే ఇవాళ ఒక తప్పు స్థాయిలో ఎక్కడ ఏ మాట వాడబడకూడదో ఆ మాట వాడబడినది. ఒక మాట తప్పుగా వాడితే జాతి మొత్తం వక్రీకరణ అయిపోతుంది. ఇవాళ ప్రేమ అన్న మాట ఎక్కడ వాడబడకూడదో అక్కడ వాడబడుతోంది. ఈ దౌర్భాగ్యపు పనికి ఎవడు కర్త? సినిమాలకి డైలాగులు రాసిన దౌర్భాగ్యులు. వాడు రాశాడు ఇది మొట్టమొదట. ఒక మాటని, ఒక పరమ పవిత్రమైన మాటని పట్టుకొచ్చి యజ్ఞములో వెలుగుతున్న అగ్నిహోత్రాన్ని తీసుకొచ్చి శవం మీద పెట్టాడు. ప్రేమ అన్న మాట ఎక్కడ వాడాలో తీసేసి ఒక దౌర్భాగ్యమైన చోట తీసుకెళ్లి ఈ మాట పెట్టాడు. అది నిజమనుకుని తరతరాలు నాశనం అయిపోతున్నాయి. తల్లిదండ్రులు పెంచి పోషించుకున్న ఎందరో పిల్లలు నశించిపోతున్నారు. పెద్దలకి భయం వచ్చేస్తోంది. కాలేజీకి పంపించడానికి భయం, బస్సులు ఎక్కించడానికి భయం. అది యువతరము యొక్క దోషము కాదు. మీరు మంచి మాట చెప్పండి, వినడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. కోటి మంది వివేకానందులు అవుతారు. చెప్పేవాడి ఎందు దోషం. వాడికి అసలు ఆ మాట తప్పురా, నువ్వు ఆ మాట వాడడానికి వీల్లేదు, అది ప్రేమ కాదు కాముకత. కాముకత ఉన్నవాడు రాక్షసుడని క్షీరసాగర మదనని చెప్పు. వాడికి ప్రేమ అంటే ఏమిటో తెలుస్తుంది. అసలు ఆ మాటే వాడడు. నీకు తెల్లవారు లేస్తే నీ ఇష్టం వచ్చినట్టు మాటల్ని ఎక్కడ వాడకూడదో అక్కడ వాడతావా? దానివల్ల ఎంత ప్రమాదం జరుగుతోంది జాతికి. నీకు గుర్తింపు లేదా? కోటి శతఘ్నులు పట్టుకుని శత్రు దేశం మీదకొచ్చేటటువంటి ప్రమాదం కన్నా మనవాడే ఒక మాటని ఒక చోట వాడవలసింది వేరొక చోట వాడి తరాల తరాల్ని తప్పుత్రోవ పట్టిస్తే సంస్కృతికి జరిగినటువంటి ప్రమాదము ఎక్కువ.
ఇవాళ దేశం ఆ స్థితికే వచ్చేసింది. కాబట్టి ఎంత అందమైనటువంటి స్థితిని తీసుకొస్తున్నారో చూడండి. ఆ క్షీరసాగర మథనమునందు ఇటువంటి స్థితిలో రాక్షసులందరూ అమృతమును పోగొట్టుకొనిరి. కాబట్టి ఒక అద్భుతమైనటువంటి తీర్పు చెప్తారు పోతన గారు. అంటారు, అమరుల్ రక్కసులున్ ప్రయాస బల సత్వార్థాభిమానంబులన్ సములై లబ్ధ వికల్పులైరి అమరుల్ సంశ్రేయముం పొంది రై అమరారుల్ బహుదుఃఖముల్ కనిరి తామత్యంత దుర్గర్వులై కమలాక్షుం శరణంబు వేడని జనుల్ కళ్యాణ సంయుక్తులే. ఎవరైతే పరమేశ్వరుణ్ణి శరణాగతి చేసి ఆయన మాట యందు నమ్మకము లేని వారుంటారో వారికి శుభములు జరగమంటే ఎక్కడి నుంచి జరుగుతాయి? ప్రతి చిన్న విషయానికి నాంత నేనన్నవాడు ఎలా బాగుపడతాడు అని తీర్పు చెప్పారు. ఇక్కడ మీకు నేను ఒక విషయం చెప్పకపోతే నేను అసంపూర్ణం చేసిన వాడిని అవుతాను. క్షీరసాగర మథనం ఏమండి, క్షీరసాగర మథనం అన్నారు కదా మీరు, ఎక్కడో పాలసముద్రం ఉందన్నారు, అందులో మందరపర్వతం దింపారన్నారు, వాసుకుని చుట్టారన్నారు, దేవదానవులు తిప్పారన్నారు, అందులోంచి ఇవన్నీ పుట్టాయన్నారు. దీనికి ఇది కేవలము పురాణ కథ, అంటే పాస్ట్ టెన్స్లో భూతకాలములో ఎన్నడో జరిగిపోయిన ఒక వృత్తాంతమైతే వినడానికి మాకేం అభ్యంతరం లేదు. అది పురాణగ్రస్తము కాబట్టి ఒక సత్యము, ఒక పవిత్రమైన విషయము, మేము వింటాం, మాకేం అభ్యంతరం లేదు. కానీ అంతకన్నా ఇందులో ఇంకా మేము తెలుసుకోవలసినది ఏమైనా ఉందా? మీరు ఒక్క క్షీరసాగర మథనాన్ని 4 రోజులు తీసుకున్నారు, అలా ఎందుకు తీసుకోవలసి వచ్చింది? ఎందుకు అంత టైం వెచ్చించారు ఈ లీల మీద? దీని వెనకాతల ఏమైనా ఉన్నదా అంటే ఉన్నది. నేను మీకు మొదటి రోజున విజ్ఞాపన చేశాను, నేను దీన్ని చివర చెప్తాను, చివర చెప్తాను, చివర చెప్తానంటూ. నేను ఒక్క మాట ముందు చెప్పాను మీకు. ఏమని చెప్పాను? ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, కష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఎవరిని ప్రార్థన చేశారు? దేవతలు శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థన చేశారు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఈశ్వరుణ్ణి ప్రార్థన చెయ్యడం అనేటటువంటిది ఈ జాతి సొత్తు తప్ప కష్టం వస్తే ఈశ్వరుడి పాదములను విస్మరించరాదు, నిన్ను గట్టెక్కించవలసిన వాడు ఆయనే. కాబట్టి ఏం చేశారు? ఈశ్వరుణ్ణి ప్రార్థన చేశారు. ఆయనకి కోపం ఉండదు, ఆయనకి ప్రేమ ఉండదు, ఆయన సముడై ఉంటాడు. ఏదో జరగకూడని పొరపాటు ఎక్కడో ఏదో జరిగింది, ఆయన శిక్ష వేశాడు, ఆయన పాదములు పట్టి క్షమార్పణ వేడావు, ఆయన అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయనకి శాశ్వత శత్రుత్వం ఉండదు, శాశ్వత మిత్రత్వం ఉండదు. కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు? ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యాడు. ఏం చెప్పాడు? మీరు దానవులు కలిసి స్నేహం చెయ్యండి. ఇందులో సామాజిక పరమైనటువంటి ఒక నీతి ఉన్నది. ఇప్పుడు ప్రతి చోట మీరు ఒక విషయాన్ని గమనించండి, ప్రతి చిన్న విషయం దగ్గర నుంచి కూడా ఒక నాయకత్వం ఉంటుంది. ఇప్పుడు మన దేహం ఉన్నదనుకోండి, దేహమునకు అన్నిటికన్నా బయటికి నడిపించే వాటిని ఇంద్రియములు అంటారు. గుర్రములై నడిపిస్తాయి అవి. అన్ని ఇంద్రియాలే, జ్ఞానేంద్రియాలు 5, కన్ను, ముక్కు, చెవి, నాలుక ఇలాంటివి. అయినా అన్నిటికీ ఒక మాట వెయ్యరు, దేనికి దానికే పేర్లు వేరు.
ఒక్క కన్నుని మాత్రం నాయకుడు అంటారు. నయనము నాయక. నయనము అని ఎందుకు పిలుస్తారో తెలుసా అండి? ఇది లీడ్ చేస్తుంది. అంటే మొట్టమొదట అసలు తీసుకెళ్లడం అన్నది ఇక్కడ ప్రారంభం. ఇది ముందు దేన్నో చూస్తుంది, చూసి లాగుతుంది. దా అది ఎంత బాగుందో రా రా అంటుంది. ఆ చాలా బాగుంది లక్ష్మీ స్వరూపం అని నువ్వు అన్నావు అనుకో, అయిపోయిందంతే, ఉద్ధరింపబడిపోయావు. ఆ చాలా బాగుంది, ఎలాగైనా నేను అనుభవించాలన్నావు అనుకో, రావణుడు అయిపోయావు. కాబట్టి ఇప్పుడు ఏమైంది? ముందు లాగుతోంది ఏది? నాయకత్వం. కన్ను లాగుతుంది, ఇంద్రియం. కాబట్టి ఇంద్రియాలకు నాయకుడు ఉన్నాడు, ఎవరు? కన్ను. అలాగే గాత్రములు అంటే అవయవాలు ఉన్నాయి, వీటికో నాయకుడు ఉన్నారు, ఎవరు? బుద్ధి, శిరస్సు. సర్వేంద్రియాణాం నయనం ప్రధానం సర్వస్య గాత్రస్య శిర ప్రధానం. ఈ నాయకుడు కొంచెం జాగ్రత్త కలిగిన వాడు అనుకోండి, వీడికి ఒక అలవాటు జరిగిందనుకోండి, అంటే మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. మీ ఇంటి నిండా దేవతామూర్తుల యొక్క ఫోటోలే ఉంటాయనుకోండి, ఎటువైపు తిరిగినా కంటి వల్ల వచ్చే ప్రమాదం చాలా తగ్గిపోతుంది జీవితంలో. ఎందుకంటే మీరు ఎటు తిరిగినా ఏవి చూస్తారు? ఈశ్వరమూర్తులే కనపడుతుంటాయి. కాబట్టి మనస్సుని వెంటనే దుష్ప్రభావం చూపించే సన్నివేశాన్ని మీ ఇంట్లో తగ్గించేసుకున్నారు. కాబట్టి సగం పాప చింతన తగ్గిపోయి ప్రశాంతంగా ఉంటారు. ఉదాహరణకి మీ మనస్సుని రెచ్చగొట్టేవి తెచ్చి మీరు చాలా పెట్టుకున్నారనుకోండి, పెట్టి నువ్వు చాలా ప్రశాంతంగా ఉండు, నువ్వు చాలా ప్రశాంతంగా ఉండు అన్నారనుకోండి, అది ఉండదు. కింద అగ్నిహోత్రం పెట్టి పాలెడితే పొంగకే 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 అన్నారనుకోండి, పొంగకుండా ఉంటుంది ఏమిటి? పొంగుతుంది. కింద అగ్నిహోత్రం ఉంది. కాబట్టి మీ ఇల్లు మీ సంస్కారాన్ని చెప్పేస్తుంది. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో మీ ఇల్లు చూస్తే చెప్పేయచ్చు. మీ ఇంటికి వచ్చి ఒక్కసారి అలా ఒకసారి గోడల వంక చూసామనుకోండి, కబ్బోర్డ్స్ వంక చూసామనుకోండి, ఓహో వీరు ఈ స్థాయిలో ఉన్నవారు తెలిసిపోతుంది. ఎందుకని తెలిసిపోతుంది? అందుకే ఇల్లు చూసి ఇల్లాలని చూడు. ఎందుకని ఆ ఇంటిని బట్టి ఆయన సంస్కారం చెప్తుంది, ఆయన స్నేహితుల్ని బట్టి ఆయన మనస్సు చెప్తుంది. కాబట్టి ఏమైపోయింది అంటే నాయకత్వం ఉంది. ఇంద్రియములకు కన్ను నాయకుడు, అవయవములకు బుద్ధి నాయకుడు, కుటుంబమునకు తండ్రి నాయకుడు. మీకు అందుకే ప్రపంచంలో ఒక గొప్ప లక్షణం ఉందండి, ఏ నాయకుడు దాని వెనక వాళ్ళని రక్షించుకోవాలి. కన్ను చూడకూడని దాన్ని చూడకుండా ఉండడానికి కావలసినవే పెట్టుకుందనుకోండి, ఇంట్లో పెట్టుకుని కన్ను దాన్ని చూసి ఊరుకుంటోంది అనుకోండి, చూసి సంతోషిస్తోంది అనుకోండి, మిగిలిన ఇంద్రియాలన్నీ హాయిగా ఉంటాయి. బుద్ధి దేని ఎందో మీకు ప్రమాదం లేని దాని ఎందు తీసుకెళ్లి బుద్ధిని పెట్టారనుకోండి, మిగిలిన అవయవాలన్నీ హాయిగా ఉంటాయి. అలా తండ్రి తన కర్తవ్యాన్ని తాను నిర్వహిస్తూ తన ఇంట్లో తన పని తాను చేస్తున్నాడు అనుకోండి, బిడ్డల పట్ల తను ఎలా ఉండాలో అలా తాను ఉంటున్నాడు అనుకోండి, తను భార్య పట్ల ఎలా ఉండాలో అలా ఉంటున్నాడు అనుకోండి. భార్య అంటే జ్ఞాపకం పెట్టుకోండి, భార్య అంటే దాసిగా చూచుట కాదు, భార్య ఆత్మసమస్సఖ. నీ ఆత్మ ఎటువంటిదో నీ భార్య అటువంటిది. నీ ఆత్మకి తెలియకుండా నువ్వేమైనా చెయ్యగలవా? ఏమీ చెయ్యలేవు. ఆత్మకి తెలిసిపోతుంది. నీ భార్యకి తెలియకుండా నువ్వు చెయ్యవచ్చా? చెయ్యకూడదు. అందుకే శివుడు ఏది చెప్పినా పార్వత్యువాచ, పార్వతీదేవి అడుగుతుంది, పార్వతీదేవికి చెప్తాడు. నువ్వు ఏది చేసినా అది ఒక క్రమశిక్షణ. ఆవిడ ఏమనకపోవచ్చు, అయినా సరే నువ్వు భార్యకి చెప్తూ ఉండాలి. ఇవాళ ఓ 20 రూపాయలు ఖర్చు పెట్టాను, ఏంటి బండిలో ఓ 3 లీటర్లు పెట్రోల్ కొట్టించాను. ఎందుకంటే అది భార్య విధేయత కాదు. అలా చెప్పడం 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 ఒక అలవాటు అయిందనుకోండి, చాలా మంది ఒక పొరపాటు పడుతుంటారు. అలా చెప్పడం ఎందుకంటే 3 లీటర్లు పెట్రోల్ కొట్టించాను ఆవిడ చెప్తాడు అంటారు. కాదు, మీరు 200 పర్సులో పెట్టుకుంటే 3 లీటర్ల పెట్రోల్ కొట్టించానని మీ భార్యకి చెప్పడం మీరు అలవాటు చేసుకున్నారనుకోండి. సపోజింగ్ మీరు అలా చేసుకుని అడగాలో నేను మర్చిపోతుంటాను లేకపోతే అని మీరు మీ భార్యని అడగడం అలవాటు చేశారనుకోండి, ఆవిడని అడిగాక నోరు నొక్కేయకూడదు. మళ్ళీ స్వతంత్రంగా ఆవిడ ఏమంటే మొన్న 200 పెట్టుకున్నారు, 50 ఉంది మీ పర్సులో అందనుకోండి, అవును అవి చెప్పడం మర్చిపోయాను, 3 లీటర్లు పెట్రోల్ కొట్టించాను అన్నారనుకోండి, మీకు తెలియకుండా మీ జీవితంలో మీ నడువడి దిద్దుబాటు అవుతుంది. ఎందుకో తెలుసా అండి, ఒక తప్పు పని చెయ్యాలంటే ముందు డబ్బుతో మొదలు పెట్టాలి మొగాడు. వెంటనే ఏం ఆలోచన వస్తుందంటే, ఇది అడిగితే ఏం చెప్పాలి, ఛీ ఇన్నాళ్ళు ఎప్పుడూ చెప్పలేదు, ఎందుకు ఈ అబద్ధాలు చెప్పడం. ముందు మీకు ఒక స్పీడ్ బ్రేకర్ వస్తుంది ఎదురు. ఎలా అంత నన్ను నమ్మిన మనిషి నేను ఏది చెప్తే అది నిజమని నమ్ముతుంది. నేను ఖర్చు పెట్టిన ఈ 150 రూపాయలు ఏ పద్దులో వేసి చెప్పను, నేనేదో గుడికి ఇచ్చాను అని చెప్తాను. ఎంత మంచి పని చేశారండి, ఈ నెలలోనే మన పెళ్లి రోజు కూడా అనంటే నువ్వు బతికినట్ట చచ్చిపోయినట్ట ఆ రోజున. కాబట్టి ఎందుకు వచ్చిన పని అని ఆగిపోతావు. కాబట్టి ఏం చెయ్యాలి అంటే, పురుషుడు భార్యతో ప్రవర్తించేటప్పుడు ఆత్మతో ప్రవర్తించినట్టు ప్రవర్తించమని చెప్తోంది శాస్త్రం తప్ప, భార్య అంటే నోరు నొక్కేసి నీ దగ్గర ఏదో దాసి పడున్నట్టుగా పడున్నట్టు చూడమని ఎవరు చెప్పలేదు. లేకపోతే నీకు క్రమశిక్షణ ఎక్కడి నుంచి వస్తుంది? నీ అంత నువ్వు అలవాటు చేసుకోకపోతే. ఏనుగు లొంగింది మావటివాడి అంకుశానికి, తనంత తాను మావటివాడిని పట్టుకుని తొండంతో చుట్టి అవతల బారేయగలదు ఏనుగు తలుచుకుంటే. కానీ ఇంత డొక్కు మావటాడోడు వచ్చి ఆ అంకుశం పట్టుకుని ఆ అంటే ఐశ్వర్యస్థానము కుంభస్థలముగా ఉన్న ఏనుగు అవతల పిల్లాడిస్తున్న రూపాయికి ఇలా తొండం చాపి రూపాయి ఇచ్చుకుని మావటాడికిచ్చి తొండమెత్తి పిల్లాడికి ఆశీర్వచనము చేయుచున్నది. ఎందువలన? ఒక మావటికి ఏనుగు లొంగినది. నువ్వు నీ భార్యకి లొంగి ఏనుగులా ఎందుకు నిన్ను నువ్వు సంస్కరించుకోలేవు? నీకు ముందు మెట్టెక్కుదామన్న ఆలోచన లేదు, అందుకని సంస్కరించుకోలేవు. ఒక ఏనుగుని చూస్తే నువ్వు మారచ్చు. ఒక ఏనుగులా, వెంకటాచలం ముందు నిలబడిన ఏనుగులా నువ్వు మారిపోవచ్చు. మావటి లాంటి నీ భార్య దగ్గర లొంగి ఆ జీవితాన్ని సంస్కరించుకోవాలనుకుంటే అలా మారవచ్చు.
కాబట్టి మామటి కూడా ఓ గమ్మత్తు ఉంటుందండి. మామటి రూపాయి పుచ్చేసుకుంటుంది, అరటిపండు ఇచ్చారనుకోండి, ఏనుగు నోట్లో పడేసుకుంటే మామటి ఏమండవు. కానీ అరటిపండు నోట్లో వేసుకుంటున్నా మామటాడు లాగేసుకున్నాడు అనుకోండి, తొండం పెట్టుకోడు కొడుతుంది ఏనుగు. కాబట్టి మళ్ళీ అప్పుడు ఎలా ఉండాలి భార్య దగ్గర? ఏమో అయ్యప్ప స్వామి గుళ్ళో ఓ స్తంభానికి ఓ 1200 రూపాయలు ఇద్దాం అనుకుంటున్నాను మన ఇద్దరి పేరు మీద అని అనుకోండి. ఎందుకు నోర్మొయ్, ఈ 1200 నిన్ను నన్ను ఏం ఉద్ధరించెయ్యో, కొంత కొంత పుణ్యానికి కూడా ఇవ్వాలి అని నువ్వు అరటిపండు తినద్దన్న మామటిని తొండం పెట్టి కొట్టినట్టు కొట్టగలగాలి. అప్పుడు అంటే కొట్టమని కాదు నా ఉద్దేశం, సంస్కరించగలగాలి. అప్పుడు నువ్వు చెయ్యి ఇలా చిటికిని వేలు పట్టుకున్నందుకు ఆవిడ్ని ధర్మంలోకి తెచ్చావు. ఆవిడికి నువ్వు చెప్పి వినడంలో నువ్వు ఏనుగు అయి నిలబడ్డావు. ఇలా నియంత్రించుకో. ఎప్పుడు దేశాన్ని బాగు చేస్తాను, దేశాన్ని బాగు చేస్తానన్న వాళ్ళు చాలా మంది తమ ఇంటిని బాగు చేసుకున్న వాళ్ళు కారు. అసలు విషయం ఇంట్లోంచి పుడుతోంది, వాడింట్లోంచే. అన్ని అరిష్టాలు వాడింట్లోనే ఉన్నాయి. కానీ దారుణం ఏమిటంటే వాడే దేశాన్ని సంస్కరిస్తానని చెప్పేవాడు. లలిత సుగుణజాల తెనుగుబాలలో కట్టుకున్న సతిని నట్టేటిలో ముంచి కన్నవారి నోట గడ్డ కొట్టి సభలకెక్కువాడు చచ్చు పెద్దమ్మరా లలిత సుగుణజాల తెనుగుబాల అంటాడు ఆయన. కాబట్టి ప్రతి ఇంట్లో పురుషుడు తన ఇంటిని నిర్వహించుకున్నాడు అనుకోండి నాయకుడై, నువ్వు ఇంకా దేశానికి ఏమీ చెయ్యక్కర్లేదు. నువ్వు చెయ్యవలసినది నువ్వు చక్కగా చేస్తుంటే నీ భార్య పట్ల మర్యాదతో ప్రవర్తించి, నీ కొడుకుల పట్ల నీ కర్తవ్యం నువ్వు నిర్వహించి, నీ కూతురు పట్ల నీ కర్తవ్యం నువ్వు నిర్వహించి, నువ్వు ఎలా నడువడితో ఉండాలో అలా నడువడితో ఉంటే నీ ఇల్లు ఆదర్శం అవుతుంది. నీ పక్కింటి వాడు అలా ఉంటే ఆ ఇల్లు ఆదర్శం అవుతుంది. ఇన్ని ఇళ్ళు కలిస్తే ఓ అపార్ట్మెంట్ ఆదర్శం అవుతుంది. 10 అపార్ట్మెంట్లు ఇలా ఉంటే ఆ స్ట్రీట్ ఆదర్శం అవుతుంది. అలాంటి వీధులు గొప్పగా ఉంటే ఆ పట్టణం ఆదర్శం అవుతుంది. అలాంటి పట్టణాలు గ్రామాలు కలిసి ఉంటే ఒక దేశం ఆదర్శం అవుతుంది. అది రామరాజ్యం అవుతుంది. ప్రారంభము ఇక్కడ నుంచి ప్రారంభం కావాలి. ఇక్కడ సంస్కారం లేదు, ఇక్కడ సంస్కారం లేదు, నీ ఇంట్లో సంస్కారం లేదు, నువ్వు దేశాన్ని ఉద్ధరించేవాడివా? ఎలా ఉద్ధరిస్తావు? అందుకే రామచంద్ర ప్రభువు ఒక మాట అంటారు, ఒకటి చెప్పే ముందు ఏది ఉండాలో తెలుసా? తనకి నడువడి ఉండాలి. లేకపోతే లోకం ఏమంటుందో తెలుసా? అన్నీ విని ఆ వాడికే లేదు ఏదో చెప్తాడంటుంది. అందుకని వృత్తము నడువడి చాలా ప్రధానము సుమా. ఆ నడువడి లేనప్పుడు ఎన్ని చెప్పినా వినరు, చెప్పే అర్హత ఉండదు కూడా. కాబట్టి ప్రవర్తన నియంత్రించుకో అని చెప్తాడు. సో నాయకత్వం అన్నది అంత అవసరం. ఈ నాయకత్వము సురాసురులను కలపగలగాలి. ఇంట్లో పిల్లలు పుట్టిన దగ్గర నుంచి చాలా డిసిప్లిన్డ్గా ఉంటారండి, అబద్ధం. పిల్లలు ఒక్కొక్కసారి పొరపాటు పని చేస్తాడు, తప్పు పని చేస్తాడు. నువ్వు కడుపులో పెట్టు కాచుకోవాలి. కాసుకుని పిల్లాన్ని కూర్చోపెట్టుకుని చక్కగా వాడికి హితబోధ చేసి, నాన్న ఈసారి తప్పు చేస్తే చేశావు, ఇంకెప్పుడు ఇలా చేయి, అని నువ్వు చెప్పగలగాలి. చెప్పగలిగితే నువ్వు చెప్పిన విధానం బట్టి వాడు మారుతాడు. మంచిని చెడుని కలుపుకోగలగాలి నాయకత్వం అన్నది. ఎందుకంటే ఒక దేశంలో ఉన్న వాళ్ళు అందరూ మంచి వాళ్ళు ఉండరు, అందరూ చెడ్డవాళ్ళు ఉండరు. కలుపుకోవాలి. కలుపుకున్నావు, కలుపుకుని ఒక పని మొదలుపెట్టావు. శ్రీమన్నారాయణుడు చేసింది అదే. క్షీరసాగర మదనం జరుగుతుంటే ముందు హాలాహలం పుట్టింది, ముందు దెబ్బలాట్లే వస్తాయి. దాన్ని ఇంటి పెద్దవాడన్నవాడు ఆ హాలాహలాన్ని తాను పుచ్చుకోవాలి. అంటే ఆ దెబ్బలాట తాను విని, రే ఏమిట్రా దెబ్బలాట్లో, మీరు మీరు పిల్లలు అలా మాట్లాడుకోవచ్చా అని హాలాహలం తాను పుచ్చుకుని వాళ్ళకి ప్రశాంతత ఇవ్వాలి. అంటే ఇంకా మనం ఇలా దెబ్బలాడుకోకూడదన్న స్థితి వాడికి తేవాలి. మీరు ఆంతరమునందు తీసుకున్నారనుకోండి, క్షీరసాగర మథనం ఎక్కడ జరుగుతుందో తెలుసా అండి? బయట కాదు, ఇక్కడ చేయగలగాలి మీరు. ఎలాగో తెలుసా? క్షీరసాగరం అంటే మీకు నేను మొట్టమొదటి రోజున చెప్పాను, అది పెరుగుకుండ, పాలకుండ ఇక్కడ ఉన్నదని అనుకోండి. ఏమిటా పాలకుండ? ఈశ్వరుడు ఇక్కడే ఉన్నాడు. ఎందుకని మీరు ప్రతిరోజు ఈ సత్యం ఒప్పుకుంటున్నారు. ఎక్కడ ఒప్పుకుంటున్నారు మీరు చూడండి. మీరు ద్వైతముతో ప్రారంభించి అంతకన్నా ఇంకా గొప్ప స్థితిలోకి వెళ్ళి అక్కడి నుంచి అద్వైతంలో పూర్తి చేస్తారు పూజని. ఎలా మీరు చూడండి, పూజ కూర్చున్నప్పుడు ఏమంటారు? దేశకాల సంకీర్తనం చేస్తారు. శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గంగా గోదావర్యోర్ మధ్యదేశే వసతి గృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన శ్రీ పార్థివనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే అని వరుసగా తిథి దగ్గర నుంచి, రోజు దగ్గర నుంచి, నక్షత్రం దగ్గర నుంచి, సమయం దగ్గర నుంచి ఏం చేస్తున్నారు దగ్గర వరకు చెప్తారు. ఇప్పుడు ఎవరికి చెప్తున్నారు? ఈశ్వరుడు అక్కడున్నాడు, నేను ఇక్కడున్నాను. ఇప్పుడు పూజ మొదలెట్టిన తర్వాత ఏమంటారు? నేను చేస్తున్నాను అని కర్మ కరిష్యే అని నీళ్లు ముట్టుకుని ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం అని ఒక్కొక్క నామం చెప్తూ, అమ్మా నువ్వు అంత గొప్పదానివి, నేను ఏమీ చేత కానివ్వండి, నీ భక్తుణ్ణి నువ్వే కాపాడాలి అంటూ పువ్వులేస్తారు. కాబట్టి ఇప్పుడు ఏమైంది? ఈశ్వరుణ్ణి పైన పెట్టారు, మీరు కింద నిల్చున్నారు. ఇప్పుడు ఈశ్వరుణ్ణి చాలా విశిష్టమైన స్థానమునందు పెట్టారు, మీరు కింద స్థానంలో నిలబడ్డారు.